నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఫ్రెండ్స్, ప్రముఖ హీరోయిన్ పై రాళ్లదాడి పరిస్థితి విషమం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్ మీరు ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హీరోయిన్ అక్షర సింగ్ పై రాళ్ల దాడి. భోజపూర్ యాంకర్ హీరోయిన్ అక్షర సింగ్ పై షోపై అభిమానులు రాళ్ల దాడి చేశారు. అక్షర సింగ్ నటిగానే కాక గాయనిగా, డాన్సర్ గా కూడా రాణిస్తుంది. ఆమెను అక్కడ అందరూ భోజ్పూరి రాణిగా ఆరాధిస్తారు. కాకపోతే బుధవారం సాయంత్రం బీహార్ రాష్ట్రం ఔరంగాబాద్ జిల్లాలోని దావుద్ నగర్లో షాపింగ్ మాల్ ఓపెనింగ్ కు వెళ్ళింది ఆవిడ. పేపర్ ప్రకటనల ద్వారా విషయం తెలుసుకున్న అభిమానులు, ప్రజలు షాపింగ్ మాల్ ఏరియాకు భారీగా తరలించారు. అయితే అనుకున్న సమయానికి అక్షర సింగ్ కాస్త ఆలస్యంగా వచ్చారు. స్టేజ్ పైకి వచ్చిన వెంటనే ఆమె స్వరంలోని మాధుర్యాన్ని పలకరిస్తూ పాటలు పాడారు. ఆ ఉత్సాహంలో అభిమానుల గుంపులో తోపులాట జరిగింది. పోలీసులు అదుపు చేశారు. అభిమానులు స్టేజ్ పైకి చొచ్చుకురావడంతో తోపులాట, లాఠీ చార్జ్ చేశారు. దీంతో అభిమానులు తిరగబడే రాళ్ల దాడి చేశారు. ఈ ఘటనలో పదుల సంఖ్యలో గాయపడగా పోలీసులు సైతం ఉన్నారని తెలుపుతున్నారు. పరిస్థితి ఉధృతంగా మారడంతో పోలీసులు అక్షర సింగ్ రక్షణ కవచంగా మారి ఆమె అక్కడి నుండి బయటికి తీసుకుని వచ్చారు. అనంతరం అక్షర సింగ్ పాట్నా తరలించారు. ఈ ఘటనపై పోలీసు అధికారులు స్పందిస్తూ అక్షర సింగ్ చాలా ఆలస్యంగా కార్యక్రమాన్ని చేరుతుందని, దీంతో అక్కడ ఉన్న జన అసహనానికి గురై రచ్చ సృష్టించారని తెలిపారు. అయితే పోలీసులకు రంగంలో దిగిన వెంటనే తొక్కిసలాట జరిగిందని వెల్లడించారు. ఈ ఘటనపై ఇంకా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని, ప్రాథమిక విచారణ అనంతరం చేస్తామని తెలిపారు. ఈ గొడవలో పలువురు పోలీసులు కూడా గాయపడ్డారు. కాగా అక్షర్ సింగ్ ఇంతవరకు స్పందించలేదని చెప్తున్నారు.